హలో ఫ్రెండ్స్, ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ కంట్రీలో మనకు ఏదైనా తక్కువ ధరకే దొరుకుతుంది. సో నమ్మలేకపోతున్నారా? చూడండి. హాయ్, నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక అద్భుతమైన దేశం గురించి మాట్లాడుకుందాం. అక్కడ ప్రతిదీ చాలా చౌకగా లభిస్తుంది అనేది మీకు తెలుసా? ఈ దేశంలో మీరు ఫుడ్, క్లాతింగ్, ఎలక్ట్రానిక్, షాపింగ్ వంటి ఎన్నో ఎన్నో కొనుక్కున్న జేబు ఖర్చు పెద్దగా ఉండదు. చాలామంది భారతీయులు వె వెకేషన్, షాపింగ్, బిజినెస్ పర్సన్ కోసం ఈ దేశానికి వెళ్ళడం ఇష్టపడతారు. ఇంత చౌకగా ఉంటే ఆ దేశం ఏది అని మీరు ఊహించగలరా? వెంటనే కామెంట్స్లో చెప్పండి. సో ఫుడ్ మరియు లివింగ్ ఖర్చులు. ఈ దేశం స్పెషల్ ఎలాంటిదంటే ఇక్కడ కేవలం ఫిఫ్టీలోనే టేస్టీ మరియు హెల్తీ ఫుడ్ తినొచ్చు. మీరు తెలిసిన బెస్ట్ రెస్టారెంట్ బిల్లు ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. లివింగ్ ఖర్చులు కూడా చాలా తక్కువ. రోజు కేవలం మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల ఖర్చుతో ఫుల్ డే ఎంజాయ్ చేయవచ్చు. ఇది నిజంగా ఇంతకంటే మంచి ఆప్షన్ మరొకటి ఉండదనిపిస్తుంది. సో షాపింగ్స్, ఇక్కడ షాపింగ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఆశ్చర్యపోతారు. బ్రాండెడ్ డ్రెస్సులు, షూస్, ఎలక్ట్రానిక్స్ అన్నీ చాలా తక్కువ ధరకు లభిస్తాయి. నాణ్యమైన వస్తువులు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు అవసరమైన ప్రతిదీ ఇక్కడ తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉంటుంది. ఈ సూపర్ క్వాలిటీతో తక్కువ ధరల కాంబినేషన్ ఏంటో అనుకుంటున్నారా? ఆ దేశం గురించి తెలియాలంటే చివరి వరకు చూడండి. సో టూరిజం హైలైట్స్. టూరిజం టూరిస్ట్గా వెళ్ళాలనుకుంటే కూడా the best option. అందమైన బీచ్లు, హిస్టారికల్ ప్లేసెస్, కల్చరల్ ఫెస్టివల్స్ అన్నీ చాలా చౌకగా ఎంజాయ్ చేయవచ్చు. హోటల్ బుకింగ్స్ నుండి ట్రాన్స్పోర్ట్ వరకు ప్రతిదీ తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉంటుంది. ఆ దేశం టూరిస్టులకు అందరు రెస్పెక్ట్ ఇస్తారు. సో స్వర్గధామం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు, ఒక స్వర్గం అని చెప్పాలి. సో మరి ఆ దేశం పేరు మీరు తెలుసా? సో చాలా తక్కువ ధరతో ఫేమస్ దేశం, అందరూ తప్పక వెళ్ళాల్సిన ప్రదేశం. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్స్లో మీ అభిప్రాయాలు షేర్ షేర్ చేయండి. లైక్ చే లైక్ షేర్ చేయడం మర్చిపోకండి. ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన facts మీ ముందుకు ఉంచుతాము. సపోర్ట్ చేయండి. ఈ దేశం పేరు ఏంటో మీకు తెలుసా? అదే ఈ దేశం పేరు వియత్నాం. వియత్నాం అని చెప్పాలి. ఇక్కడ గోల్డెన్ బ్రిడ్జ్, కల్చరల్స్, చాలా డ్రెస్సింగ్ స్టైల్, ఉమెన్స్ కానీ ఏదైనా డిఫరెంట్, ఒక యాపిల్ ఫోన్ కానీ సో చాలా తక్కువ ధరకు లభిస్తాయి. సో దేశం పేరు Vietnam. Thank you for this video.